హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Chapati, roti, పులావ్లోకి నాలుగు టమాటాలతోటి చిక్కని గ్రేవీగా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో రెండు స్పూన్లు వేరుశనగ పప్పులు వేసి వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీడిపప్పు, ఒక ఇంచి మసాలా చెక్క, తర్వాత ఒక అనాస పువ్వు, మూడు లవంగాలు, మూడు యాలకులు వేసుకుని వీటన్నిటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఈ కాస్త వేగిన తర్వాత రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా చిటపటమన్న తర్వాత లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసి వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద బాండీలో మూడు లేక నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాస్త ఈ కర్రీకి ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు బాగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా ఆయిల్ తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించుకున్నవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చి వేసిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుని కొంచెం నీళ్లు పోసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిల్లోనే కొంచెం జీలకర్ర, చిన్న స్పూన్ ఆవాలు వేసి చిటపటమన్న తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ని స్టవ్ మీడియంలో పెట్టుకుని బాగా వేయించాలండి. కర్రీ టేస్ట్ అంతా ఈ మసాలా వేయించే దాంట్లోనే ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మసాలాని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో చిన్న స్పూను పసుపు, రెండు స్పూన్లు సాల్టు, మూడు స్పూన్లు కారం వేసుకుని రెండు మూడు నిమిషాల పాటు చూడండి మసాలా పేస్ట్ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటాలు తొడిమి కట్ చేసేసి ఫోర్క్ తోటి ఇలా ఘాట్లు పెట్టుకుని టమాటాలు గ్రేవీలో పెట్టుకోవాలండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, చేసుకోవటం కూడా సింపులే. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే అన్ని టమాటాలని ఫోర్క్ తోటి ఘాట్లు పెట్టుకుని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసి, మీకు ఇంకా కాస్త ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ కూడా పోసుకోవచ్చు. మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు టమాటాలు మగ్గేంత వరకు కర్రీని ఉడికించుకోవాలి. చూడండి, నాకు పదిహేను నిమిషాల తర్వాత గ్రేవీ దగ్గర పడి టమాటాలు కూడా సాఫ్ట్ అయినాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. కాస్త కర్రీ చల్లారిన తర్వాత ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చపాతీ, రోటీ, పులావ్లోకి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టమాటాలతో చేసిన ఈ చిక్కని గ్రేవీ కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.